అందరికీ నమస్కారం. Bhakthi slokam ఛానల్కి స్వాగతం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ నెల 19 శుక్రవారం మార్గశిర అమావాస్య. ఈ అమావాస్య శుక్రవారంతో కలిసి వచ్చింది గనక దీనినే శుక్ర అమావాస్య అని అంటారు. అంతేకాదు 2025లో ఆఖరి అమావాస్య కూడా ఇదే. ఇది సామాన్యమైనది కాదండి, చాలా శక్తివంతమైన అమావాస్య. అంటే అతి పెద్ద అమావాస్య అన్నమాట. సాధారణంగా అమావాస్య అంటే చాలామంది భయపడిపోతూ ఉంటారు. చెడు జరుగుతుందని లేదా నెగటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంటుందని కంగారు పడుతూ ఉంటారు. కానీ శాస్త్రం ప్రకారం కొన్ని అమావాస్యలు సిరి సంపదలను ఇచ్చేవిగా ఉంటాయి. అందులోనూ ఈ అమావాస్య అంటే సాక్షాత్తు ఆ లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. విష్ణుమూర్తికి అత్యంత ప్రీతిపాత్రమైన మాసం ఈ మార్గశిర మాసం. అందుకే ఈ మాసంలో వచ్చే అమావాస్య నాడు లక్ష్మీదేవి భూమి మీద సంచరిస్తుందని, ఎవరైతే భక్తి శ్రద్ధలతో తనను ఆరాధిస్తారో వారి ఇంట సిరి సంపదలు కురిపిస్తుందని మన పురాణాలు చెప్తూ ఉన్నాయి. ఈ అమావాస్య రోజున కొన్ని నియమాలు పాటించుకుంటూ కొన్ని పరిహారాలు చేసుకుంటే మన జీవితం అద్భుతంగా మారి మనకు ఉన్న దురదృష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. మనకు అదృష్ట ద్వారాలు అనేవి తెరుచుకుంటాయి. మనకు ఉండే ఇబ్బందులన్నీ పోవటానికి కూడా అవకాశం ఉంటుంది. ఈ అమావాస్యకు ఉన్న శక్తి అటువంటిది. ఇది 2025వ సంవత్సరంకు ముగింపు పలుకుతూ వస్తున్న చివరి అమావాస్య. అంటే ఈ సంవత్సరంలో మనం పడిన కష్టాలు, మనకు ఎదురైన ఈతి బాధలు అన్నీ ఈ అమావాస్యతో పోవాలని, రాబోయే కొత్త సంవత్సరం మనకు అఖండ ఐశ్వర్యాన్ని అందించాలని కోరుకుంటూ చేసుకునే పర్వదినం. ఈ అమావాస్య రోజున లక్ష్మీదేవిని పూజించడం ఎంతో శుభప్రదం. ప్రతిరోజు పూజ చేయటం కుదరని వారు కనీసం ఈ అమావాస్య రోజున సాయంత్రం వేళ అమ్మవారి ఫోటో ముందు లేదా విగ్రహం ముందు స్వచ్ఛమైన ఆవు నెయ్యితో లేదా నువ్వుల నూనెతో దీపం వెలిగించి నమస్కారం చేసుకున్నా చాలు, నెలంతా అమ్మవారిని పూజించిన ఫలితం దక్కుతుంది. అంతేకాదు, మార్గశిర మాసంలో లక్ష్మీదేవికి ఇష్టమైన గురువారాల్లో మీరు పూజ చేయటం మిస్ అయి ఉంటే వాటన్నిటి ఫలితం ఈ అమావాస్య రోజు దీపం పెడితే వస్తుంది. అంతటి మహిమగల రోజు ఇది. అమ్మవారి అనుగ్రహం మీ మీద సంపూర్ణంగా ఉంటుంది. అలాగే ఈ రోజు తప్పనిసరిగా కలబంద పరిహారం చేసుకోవాలి. అలా చేసుకుంటే మీకు ఉన్న దరిద్రాలన్నీ పోతాయి, ధన సంపాదన పెరుగుతుంది. ఇక ఈ అమావాస్య రోజున మనం ఏం చెయ్యాలి, ఏం చెయ్యకూడదు అనే విషయానికి వస్తే, అమావాస్య అనేది చాలా శక్తివంతమైన రోజు కాబట్టి ఈ రోజు ఇంట్లో మాంసాహారం వండటం కానీ తినటం కానీ చెయ్యకండి. అలాగే మద్యం సేవించడం, బంగారం కొనటం, తలంటు స్నానాలు చేయటం వంటి పనులు చెయ్యకూడదు. సాధ్యమైనంత వరకు దైవ చింతనలో గడపాలి. ఎవరితోనూ గొడవలు పడకుండా, అబద్ధాలు ఆడకుండా ప్రశాంతంగా ఉండాలి. ఇక ఈ అమావాస్య రోజున మీరు తప్పకుండా చేయవలసిన మరొక చిన్న పని కూడా ఉంది. ఇది మీ ఆరోగ్యాన్ని కాపాడే అద్భుతమైన చిట్కా. మన ఇంటి చుట్టూ ఎన్నో మూగజీవాలు ఉంటాయి. అందులో కుక్కను మనం కాలభైరవ స్వరూపంగా భావిస్తాం. కుక్కలకు మనకు కంటికి కనిపించని దుష్టశక్తులను పసిగట్టే శక్తి ఉంటుంది. అందుకే ఈ మార్గశిర అమావాస్య రోజున మీరు ఎక్కడైనా కుక్క కనిపిస్తే దానికి ఒక రొట్టెను కానీ, చపాతీని కానీ, లేదా కాస్త అన్నాన్ని కానీ ఆహారంగా పెట్టండి. అలా పెట్టిన తర్వాత కుక్కకు దండం పెట్టుకోండి. ఇలా చేయటం వల్ల మీకు ఉన్న అనారోగ్య సమస్యలు, దీర్ఘకాలిక వ్యాధులు తగ్గుముఖం పడతాయి. గ్రహదోషాలు ఏవైనా ఉంటే అవన్నీ తొలగిపోతాయి. కాలభైరవుడి అనుగ్రహం వల్ల శత్రు బాధలు కూడా తొలగిపోతాయి. కాబట్టి ఈ చిన్న పనిని మాత్రం మర్చిపోకండి. మన కష్టాలన్నింటినీ తీర్చి మనకు తరగని ఆస్తిని ఇచ్చే కలబంద పరిహారం గురించి ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. కలబంద గురించి మనందరికీ తెలుసు. దాన్నే మనం ఇంగ్లీష్లో అలోవెరా అంటాం. చాలామంది ఈ కలబంద మొక్కను కేవలం అందం కోసమో, జుట్టు ఒత్తుగా పెరగడం కోసమో, లేదా ముఖానికి రాసుకొని ముఖం కాంతివంతంగా మారడం కోసమో మాత్రమే వాడుతూ ఉంటారు. ఇంకా కొంతమంది ఆరోగ్యరీత్యా కలబంద జ్యూస్ తాగుతూ ఉంటారు. ఇవన్నీ కేవలం కలబందకు ఉన్న భౌతికపరమైన లక్షణాలు మాత్రమే. కానీ ఆధ్యాత్మిక పరంగా, తాంత్రిక పరంగా కలబందకు ఉన్న శక్తి గురించి తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారు. కలబంద అనేది సామాన్యమైన మొక్క కాదు. మన పూర్వీకులు, ఋషులు ఈ కలబంద మొక్కలో సాక్షాత్తు లక్ష్మీదేవి నివాసం ఉంటుందని చెప్పారు. అందుకే దీన్ని సంస్కృతంలో కుమారి అని పిలుస్తూ ఉంటారు. ఎక్కడైతే కలబంద మొక్క ఉంటుందో అక్కడ దరిద్రం అనేది ఉండదు అని శాస్త్రం చెబుతుంది. ముఖ్యంగా ఈ కలియుగంలో మనుషులకు ఒకరి మీద ఒకరికి ఏడుపులు, అసూయలు, ద్వేషాలు బాగా పెరిగిపోతూ ఉంటాయి. నరుడి కంటికి నల్లరాయి కూడా పగిలిపోతుంది అంటారు కదా. ఆ నరఘోషను, నరదృష్టిని, కంటి చూపు ద్వారా వచ్చే నెగటివ్ ఎనర్జీని లాగేసుకునే అద్భుతమైన శక్తి ఈ ప్రపంచంలో ఒక కలబంద మొక్కకు మాత్రమే ఉంది. అందుకే మీరు గమనిస్తే ఇప్పటికీ పల్లెటూర్లలో ప్రతి ఇంటి గుమ్మం పైన ఒక కలబంద మొక్కను వేలాడతీసి ఉంచుతారు. దానికి నీళ్లు పోయగానే గాలిలో ఉన్న తేమను పీల్చుకొని అది బ్రతుకుతుంది. అదే సమయంలో మన ఇంటి మీద పడే చెడు చూపుని కూడా అది పీల్చేసుకుంటుంది. ఈ పరిహారం చేయటం వల్ల మన తలరాత మారుతుంది అనటంలో ఎటువంటి సందేహమూ లేదు. ఇది చాలా సులభమైన పరిహారం, ఎవరైనా చేసుకోవచ్చు. దీనికి పెద్దగా ఖర్చు కూడా ఉండదు. కానీ దీనివల్ల వచ్చే ఫలితం మాత్రం తరతరాలు కూర్చొని తిన్నా తరగని ఆస్తిని మీకు కట్టబెడుతుంది. అంతటి ఐశ్వర్యాన్ని ఆకర్షించే శక్తి ఈ పరిహారానికి ఉంది. ముందుగా ఈ అమావాస్య రోజున ఉదయాన్నే లేదా సాయంత్రం సమయంలోనైనా సరే మీరు ఒక చిన్న కలబంద మొక్కను సేకరించుకోవాలి. ఇక్కడే చాలామందికి ఒక సందేహం వస్తుంది, ఒక్క కలబంద ఆకును తీసుకొని వస్తే సరిపోతుందా అని. కానీ ఈ పరిహారానికి మనకు కావలసింది కేవలం ఒక ఆకు మాత్రమే కాదు, వేరుతో సహా ఉన్న చిన్న మొక్క కావాలి. ఎందుకంటే వేరులో ప్రాణశక్తి ఉంటుంది. ఆ ప్రాణశక్తి ఉన్నప్పుడే అది నెగటివ్ ఎనర్జీని సమర్థవంతంగా లాక్కుంటుంది. కాబట్టి మీ ఇంట్లో కుండీల్లో చిన్న చిన్న పిలకలు వస్తూ ఉంటాయి కదా, వాటిల్లో ఒక్కదానిని వేరుతో సహా జాగ్రత్తగా పెకిలించండి. ఒకవేళ మీ ఇంట్లో మొక్క లేకపోతే మీ ఇంటి పక్కన ఎక్కడైనా ఉన్నా అడిగి తెచ్చుకోండి, లేదా నర్సరీకి వెళ్ళి ఒక చిన్న మొక్కను కొనుక్కొని రండి. అలా వేరుతో సహా తెచ్చుకున్న ఆ కలబంద మొక్కను ఇంటికి తీసుకువచ్చాక మొదటగా చేయవలసిన పని దాన్ని శుభ్రంగా కడగటం. దాని వేళ్లకు ఉన్న మట్టిని, ఆకుల మీద ఉన్న దుమ్మును శుభ్రమైన నీటితో కడిగేయండి. మొక్క చూడడానికి పచ్చగా కలకలలాడుతూ ఉండాలి. ఆ తర్వాత ఒక పొడి వస్త్రం తీసుకొని ఆ మొక్కను తుడవండి. ఇప్పుడు ఆ మొక్కను పెట్టడానికి ఒక వెడల్పాటి పళ్ళెం తీసుకోండి. అది స్టీల్ ప్లేట్ అయినా పర్వాలేదు, ఇత్తడిదైనా పర్వాలేదు, రాగిదైనా పర్వాలేదు. ఒకవేళ ఇవేమీ లేకపోతే ఒక విస్తరాకులు అయినా పెట్టవచ్చు. కానీ పళ్ళెం అయితే దాన్ని అటు ఇటు తీసుకువెళ్ళడానికి సౌకర్యంగా ఉంటుంది. ఇప్పుడు ఆ పళ్ళెంలో పెట్టిన కలబంద మొక్క మీద మనం కొన్ని వస్తువులను చేర్చాలి. ఈ వస్తువులన్నీ కూడా లక్ష్మీదేవికి ఇష్టమైనవి మరియు దుష్ట శక్తులను తరిమి కొట్టేవి. ముందుగా కుంకుమను తీసుకొని ఆ కలబంద మొక్క ఆకుల మీద 5 బొట్లు పెట్టాలి. మనం ఏ శుభకార్యం చేసినా, ఏ పూజ చేసినా కుంకుమ లేకుండా అది పూర్తి కాదు. కుంకుమ సౌభాగ్యానికి ప్రతీక. అందుకే అమ్మవారిని మనసులో తలుచుకుంటూ, తల్లి మా కష్టాలన్నీ తీరిపోవాలి అని కోరుకుంటూ 5 బొట్లు పెట్టండి. ఆ పళ్ళెంలో కలబంద మొక్క చుట్టూ కొద్దిగా పసుపును చల్లండి. పసుపు గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన పని లేదు. అది క్రిమిసంహారిణి మాత్రమే కాదు, అత్యంత మంగళకరమైన వస్తువు. ఎక్కడ పసుపు ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి ఉంటుంది. అంతేకాదు, పసుపుకు నెగటివ్ ఎనర్జీని ఆపే శక్తి ఉంటుంది. అందుకే ఇంటి గడపలకు పసుపు రాసుకుంటూ ఉంటాము. ఇప్పుడు పసుపు చల్లిన తరువాత ఆ పళ్ళెంలో 2 చిన్న దాల్చిన చెక్క ముక్కలను వెయ్యాలి. మీరు వినే ఉంటారు, దాల్చిన చెక్క అనేది కేవలం వంటల్లో రుచి కోసం వాడే మసాలా దినుసు మాత్రమే కాదు, ధన ఆకర్షణ శక్తి దాల్చిన చెక్కకు చాలా ఎక్కువ. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం దాల్చిన చెక్క శుక్రగ్రహానికి సంబంధించినది. శుక్రుడు అంటేనే ఎనర్జీ, డబ్బు, భోగభాగ్యాలు. కాబట్టి ఎప్పుడైతే మనం కలబందతో పాటు దాల్చిన చెక్కను వాడుతున్నామో అది డబ్బును అయస్కాంతంలాగా ఆకర్షించేస్తుంది. ఆ తర్వాత మనం చేయాల్సింది 2 వేప ఆకులు. వేప చెట్టు అంటే సాక్షాత్తు పరాశక్తి స్వరూపం. గ్రామ దేవతలు వేప చెట్టులోనే కొలువై ఉంటారు. వేపగాలి తగిలితేనే రోగాలు మటుమాయమవుతూ ఉంటాయి అని అంటూ ఉంటారు మన పెద్దలు. అటువంటి వేపాకులను ఈ పరిహారంలో వాడటం వల్ల మీ ఇంటికి పట్టిన ఎటువంటి చీడ అయినా సరే వదిలిపోతుంది. ఎవరో చేసిన ప్రయోగాలు కానీ, దిష్టి దోషాలు కానీ, శత్రువుల బాధలు కానీ ఏమైనా ఉంటే ఈ వేపాకు శక్తి వల్ల అవన్నీ పటాపంచలు అయిపోతాయి. ఆ తర్వాత పళ్ళెంలో 2 యాలకులను కూడా వెయ్యాలి. యాలకలు సుగంధ ద్రవ్యాలు. లక్ష్మీదేవి సుగంధ ప్రియురాలు. ఎక్కడ నుంచి వాసన వస్తుందో అక్కడ అమ్మవారు ఉండడానికి ఇష్టపడుతూ ఉంటుంది. అంతేకాదు, యాలకలు రాజభోగానికి సంకేతం. మన జీవితంలో సుఖ సంతోషాలు పెరగాలన్నా, భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరగాలన్నా యాలకలు ఎంతో ఉపయోగపడుతూ ఉంటాయి. కలబంద, పసుపు, కుంకుమ, దాల్చిన చెక్క, వేపాకులు, యాలకలు ఇవన్నీ ఒక పళ్ళెంలో చేరాయి. ఇవన్నీ కలిస్తే ఎంతటి పాజిటివ్ ఎనర్జీ తయారవుతుందో మీరే ఊహించుకోండి. ఇప్పుడు చివరిగా వీటన్నిటిపైన 2 కర్పూర బిళ్ళలను పెట్టండి. ముద్ద కర్పూరం అయితే ఇంకా మంచిది, లేదంటే సాధారణ కర్పూరం బిళ్ళలైనా పర్వాలేదు. ఈ పరిహారాన్ని ఈ అమావాస్య రోజు సాయంత్రం సూర్యాస్తమయం అయిన తర్వాత చీకటి పడ్డాక చేయడం శ్రేష్టం. అంటే పగటిపూట కలబంద మొక్కను పీకి తెచ్చుకొని చీకటి పడ్డాక ఈ పరిహారం స్టార్ట్ చేస్తే సరిపోతుంది. ఇంకా చెప్పాలంటే రాత్రి అందరూ భోజనాలు చేసి పడుకునే ముందు చేస్తే మరీ మంచిది. ఆ సమయంలో వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. మీ సంకల్పం బలంగా పనిచేస్తుంది. ఇప్పుడు ఆ సిద్ధం చేసుకున్న ప్లేటును మీ రెండు చేతులతో పట్టుకొని మీ ఇంటి మెయిన్ డోర్ దగ్గరకు అంటే సింహద్వారం దగ్గరకు వెళ్ళండి. గుమ్మం లోపల నిల్చొని ముఖం బయట వైపుకు పెట్టి మీ చేతిలో ఉన్న ప్లేటుని కర్పూరాన్ని ఒక అగ్గిపెల్లెతో వెలిగించండి. కర్పూరం వెలుగుతూ ఉండగా వచ్చే ఆ జ్వాలను చూస్తూ మీ ఇష్టదైవాన్ని ప్రార్థించండి. ఆ తర్వాత ఆ ప్లేటుతో మీ ఇంటి గుమ్మానికి అలాగే మీ ఇంటి లోపల ఉన్న కుటుంబ సభ్యులందరికీ దిష్టి తీసినట్లుగా తిప్పాలి. ఎలా తిప్పాలి అంటే సవ్య దశలో అంటే గడియారం ముళ్ళు తిరిగే దశలో 3 సార్లు తిప్పండి. తిప్పుతున్నప్పుడు మనసులో గట్టిగా కోరుకోండి, నా ఇంటికి పట్టిన దరిద్రం అంతా ఈ మంటలో కాలిపోవాలి, నాకు ఉన్న అప్పుల బాధలు తీరిపోవాలి, నా పిల్లల చదువుల్లో ఉన్న ఆటంకాలు పోవాలి, అనారోగ్య సమస్యలు మటుమాయం అవ్వాలి, నా ఇల్లు సిరి సంపదలతో తులతూగాలి అని బలంగా సంకల్పించుకోండి. మీ సంకల్పంలో ఎంత బలం ఉంటే ఫలితం అంత త్వరగా వస్తుంది. ఇలా దిష్టి తీయడం పూర్తయిన తర్వాత కర్పూరం ఇంకా వెలుగుతూ ఉండగానే లేదా ఆగిపోయిన తర్వాత అయినా సరే ఆ ప్లేటును తీసుకొని వెళ్ళి మీ ఇంటి గుమ్మం బయట ఒక పక్కగా పెట్టేయాలి. మీ ఇంటికి గేటు ఉంటే గేటు లోపలే కానీ గుమ్మం బయట ఒక మూలగా అయినా పెట్టండి. అపార్ట్మెంట్లో ఉండే వాళ్ళైతే మీ గుమ్మం బయట ఎవరికీ కాళ్ళకు తగలకుండా ఎవరికీ ఇబ్బంది లేకుండా గోడ కానుకొని ఒక పక్కగా పెట్టండి. ఆ రాత్రంతా ఆ ప్లేట్ అక్కడే ఉండాలి. ఎందుకు బయట పెట్టాలి అంటే కలబందకు మనం వేసిన ఆ వస్తువులకు ఉన్న శక్తి వల్ల అమావాస్య రాత్రి తిరిగే ఎటువంటి దుష్టశక్తులు మీ ఇంటి దరిదాపుల్లోనికి కూడా రాకుండా అవి అడ్డుకుంటాయి. మీ ఇంటి మీద ఉన్న నరఘోషను, నరదృష్టిని ఆ కలబంద రాత్రంతా పీల్చేసుకుంటుంది. ఒక రకంగా చెప్పాలంటే అది మీ ఇంటికి ఆ రాత్రి ఒక రక్షణ కవచంలా పనిచేస్తుంది. మనం పడుకున్నా సరే ఆ కలబంద మన ఇంటికి కాపలా కాస్తుంది. ఇక మరునాడు ఉదయం అంటే అమావాస్య వెళ్ళిపోయిన తర్వాత రోజు మీరు నిద్రలేచి తలస్నానం లేదా సాధారణ స్నానం చేసిన తర్వాత ఆ ప్లేట్ దగ్గరికి వెళ్ళండి. అప్పటికే ఆ కలబంద మీ ఇంటికి ఉన్న చెడునంతా కూడా లాగేసుకొని ఉంటుంది. ఆ ప్లేట్లో ఉన్న వస్తువులను మనం ఇప్పుడు డిస్పోజ్ చేయాలి. ఆ ప్లేట్లో ఉన్న కలబంద ముక్కను, కాలిపోయిన కర్పూరం తాలూకు బూడిదను, కాల్చిన చెక్క ముక్కలను, వేపాకులను, యాలకులను ఇలా ప్లేట్లో ఉన్న వాటన్నిటినీ తీసి ఒక ప్లాస్టిక్ కవర్లో కానీ లేదా ఒక పేపర్లో కానీ వెయ్యండి. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం గుర్తుంచుకోవాలి. వీటిని తీసేటప్పుడు వీలైనంత వరకు మీ చేతులు నేరుగా వాటికి తగలకుండా చూసుకోండి. లేదా తీసిన వెంటనే చేతులు శుభ్రంగా కడుక్కోవాలి. ఎందుకంటే వాటిలో ఇప్పుడు నెగటివ్ ఎనర్జీ నిండి ఉంటుంది. ఆ వస్తువులన్నింటినీ కవర్లో మూటకట్టిన తర్వాత దాన్ని తీసుకుని వెళ్ళి ఎవరూ తొక్కని ప్రదేశంలో పడేయాలి. ఎక్కడైనా చెట్ల పొదల్లో కానీ, నిర్మానుష్య ప్రదేశంలో కానీ లేదా పారే నీటిలో కానీ వేయవచ్చు. సిటీస్లో ఉండే వాళ్లకు ఇది కష్టం కాబట్టి మీరు కవర్ను ముడివేసి డస్ట్బిన్లో వేసేయండి. కానీ ఆ డస్ట్బిన్ని ఎక్కువసేపు ఇంట్లో ఉంచకుండా వెంటనే బయట ఉండే మున్సిపాలిటీ చెత్త కుండీలో కానీ చెత్త బండికి కానీ ఇచ్చేయండి. అంతేకాని పొరపాటున కూడా ఈ వస్తువులను తీసుకొని వెళ్ళి తులసి మొక్క ఉన్న కుండీలో కానీ ఇతర పూల మొక్కల కుండీల్లో కానీ వేయకూడదు. దీనివల్ల ఆ మొక్కలు పాడైపోయే ప్రమాదం కూడా ఉంటుంది. ఆ తర్వాత మీరు ఇంటి లోపలికి వెళ్ళి కాళ్ళు, చేతులు, ముఖం శుభ్రంగా కడుక్కోండి. వీలైతే కొంచెం గోమూత్రం కానీ పసుపు నీళ్లు కానీ ఇంటి గుమ్మం బయట చల్లుకుంటే ఇంకా మంచిది. ఇలా చేయటం వల్ల అసలు ఏం జరుగుతుంది అని మీకు సందేహం రావచ్చు. ఎప్పుడైతే మనం కలబందతో దిష్టి తీసి బయట పడేశామో మన ఇంటి మీద, మన కుటుంబ సభ్యుల మీద ఎప్పటి నుండో పేరుకుపోయిన చెడు అంతా కూడా ఒక మురికి బట్టను ఉతికితే మురికి వదిలిపోయినట్లుగా వదిలిపోతుంది. మన కంటికి కనిపించని ఎన్నో అడ్డంకులు తొలగిపోతాయి. ఇంట్లో ఉన్న నెగటివ్ వైబ్రేషన్స్ ఎప్పుడైతే పోతాయో ఆటోమేటిక్గా పాజిటివ్ ఎనర్జీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. లక్ష్మీదేవి ఆగమనానికి మార్గం సుగమం అవుతుంది. ఇప్పటి వరకు ఇంట్లో కారణం లేకుండా జరిగే గొడవలు తగ్గుముఖం పడతాయి. భార్యాభర్తల మధ్య సఖ్యత పెరుగుతుంది. పిల్లలు చదువు మీద శ్రద్ధ పెడతారు. ముఖ్యంగా ఆర్థికపరమైన మార్పులు స్పష్టంగా కనిపిస్తాయి. చాలా కాలంగా నిలిచిపోయిన పనులు చకచకా పూర్తవుతాయి. వ్యాపారస్తులకు లాభాలు రావటం మొదలవుతూ ఉంటాయి. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు రావటం, జీతాలు పెరగటం వంటి శుభవార్తలు వింటారు. అన్నిటికంటే ముఖ్యంగా అప్పులు తీరే మార్గాలు మీకు కనిపిస్తాయి. చేతికి వచ్చిన డబ్బు ఏదో ఒక ఖర్చు రూపంలో పోకుండా ఇంట్లో నిలబడటం మొదలవుతుంది. మనశ్శాంతి లభిస్తుంది. ఇది మన ప్రకృతిలో ఉన్న శక్తిని మనకు అనుకూలంగా మార్చుకునే ఒక గొప్ప ప్రక్రియ. కలబందకు ఉన్న ఆకర్షణ శక్తి, దాల్చిన చెక్కకు ఉన్న ధనయోగం, వేపాకుకు ఉన్న రక్షణా శక్తి, యాలకులకు ఉన్న వైభవం, ఇవన్నీ కలిసి మీ జీవితాన్ని బంగారుమయం చేస్తాయి. కాబట్టి ఈ శక్తివంతమైన అమావాస్యను అస్సలు వదులుకోకండి. ఈ అమావాస్య నాడు లక్ష్మీదేవిని స్మరించుకొని చిన్న కలబంద పరిహారాన్ని పూర్తి నమ్మకంతో, భక్తి శ్రద్ధలతో ఆచరించండి. ఖచ్చితంగా మీ జీవితంలో వెలుగులు నిండుతాయి. రాబోయే కొత్త సంవత్సరం మీకు అన్ని విధాలా అద్భుతంగా ఉంటుంది. సిరి సంపదలతో, ఆయురారోగ్యాలతో మీ కుటుంబం వర్ధిల్లుతుంది. ఈ విషయాన్ని మీ మిత్రులకు, బంధువులకు కూడా తెలియచేయండి. వాళ్ళు కూడా ఆచరించి లబ్ధి పొందుతారు. మార్గశిర అమావాస్యను బకుల అమావాస్య అని అంటారు. ఈరోజు మీ ఇంటి దైవానికి పాలతో చేసిన నైవేద్యాన్ని సమర్పించి కుటుంబ సభ్యులంతా దానిని ప్రసాదంగా స్వీకరిస్తే ఈ సంవత్సరం పాటు మీ ఇంటి దైవం అనుగ్రహానికి సులభంగా పాత్రులవుతారు. రాజయోగాన్ని పొందుతారు. ఇక ఈ బకుల అమావాస్య రోజు శుద్ధమైన నీళ్లు తీసుకొని ఆ నీళ్ళల్లో ఒక స్పూన్ గల్లుల ఉప్పు, అర స్పూన్ పసుపును కలిపి తర్వాత ఉప్పు పసుపు నీటిలో బాగా కరిగేలాగా కలిపి ఆ నీటితో ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. అంటే తడిగుడ్డ పెట్టుకోవాలి. ఇలా బకుల అమావాస్య రోజు చేస్తే దరిద్ర దేవత ఇంట్లో నుండి పారిపోతుంది. లక్ష్మీ కటాక్షం సులభంగా కలుగుతుంది. ఇల్లు శుభ్రం చేసే టైం లేదు అనుకునేవారు ఒక గిన్నెలో కానీ గ్లాసులో కానీ నీటిని తీసుకొని ఆ నీటిలో ఉప్పు పసుపు మిక్స్ చేసి తర్వాత ఆ నీటిని ఇల్లంతా చల్లండి. ఇలా ఉప్పు పసుపు కలిపిన నీటిని ఇంట్లో అన్ని మూలల్లో చల్లినా లేదా ఆ నీటితో ఇంటిని శుభ్రం చేసుకున్నా ఇంట్లోని నెగటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. ఇలా చేసిన 2 గంటల్లోనే ఖచ్చితంగా మీ ఇంట్లోని దరిద్ర దేవత దుష్టశక్తులు పోతాయి, కష్టాలు పోతాయి. ఇలా చేయటం వలన నరదృష్టి, నరఘోష, నెగటివ్ శక్తులన్నీ కూడా బయటకు పోతాయి.
గృహం పరిశుద్ధం అవుతుంది. అలాంటి ఇంట్లోకి లక్ష్మీదేవి ఆనందంగా అడుగు పెడుతుంది. దేనికి లోటు రాకుండా సిరుల వర్షం కురిపిస్తుంది. అన్ని బాధలు కష్టాలు పోతాయి. కాబట్టి అందరూ కూడా ఈ బకుల అమావాస్య రోజు ఇంట్లో ఈ నీటిని చల్లి లేదా ఈ నీటితో ఇంటిని శుభ్రం చేసి శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. అమావాస్య అంటేనే అది ఒక చాలా పవర్ఫుల్ డే అనే విషయం ఇప్పటికీ చాలా మందికి తెలియదు. పవర్ఫుల్ డే అనగానే అందరూ భయపడిపోతూ ఉంటారు. కానీ అమావాస్య అంటే భయపడవలసిన అవసరం లేదు. అమావాస్య తిథి అనేది శుక్రవారంతో కలిసి వస్తే అది మరింత శక్తివంతంగా మారుతుందని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. శుక్రవారం రోజు అమావాస్య తిథి కలిసి వస్తే దానిని శుక్ర అమావాస్య అంటారు. అంతేకాదు, ఇలా శుక్రవారం రోజు అమావాస్య కలిసి వస్తే ఆ రోజు అమ్మవారికి కూడా చాలా ఇష్టం. ఈ రోజు పరిహారాలు చేసుకోవడానికి కూడా చాలా మంచి రోజు. మంగళవారం అష్టమి కలిసి వచ్చిన రోజు, సోమవారం అమావాస్య కలిసి వచ్చిన రోజు, శనివారం త్రయోదశి కలిసి వచ్చిన రోజు, శనివారం అమావాస్య కలిసి వచ్చిన రోజు, ఆదివారం అమావాస్య కలిసి వచ్చిన రోజు, ఇలా కొన్ని కొన్ని రోజుల్లో కొన్ని కొన్ని తిథులు కలిసి రావడాన్ని శుభంగా పరిగణిస్తారు. అలాంటి వాటిల్లో ఈ శుక్రవారము అమావాస్య కలిసి వచ్చిన రోజు కూడా ఒకటి. ఇలాంటి రోజు కోసం అమ్మవారి భక్తులు వేచి చూస్తూ ఉంటారు. ఇలా శుక్రవారం అమావాస్య కలిసి వచ్చిన రోజున లక్ష్మీదేవిని పూజిస్తే ఎలాంటి ధనపరమైన సమస్యలు ఉన్నా తొలగిపోతాయి. పూజ అంటే పెద్ద పెద్ద పూజలు చేయవలసిన పని లేదు. చక్కగా మీకు తోచిన విధంగా సింపుల్గా పూజ చేసుకుంటే చాలు. అలా పూజ చేశాక దానిమ్మ పిండు గింజలు నివేదన చేయండి. ఈ రోజు మీరు చేసే లక్ష్మీ అమ్మవారి పూజ కన్నా పెట్టే నైవేద్యం చాలా ఇంపార్టెంట్. దానిమ్మ పండుకు ఈ రోజు అంత ప్రత్యేకత ఏర్పడుతుంది. దానిమ్మ పండ్లు అంటే అమ్మవారికి చాలా ఇష్టం. ఎందుకంటే దానిమ్మ పండ్లు ఎర్రగా చాలా అట్రాక్టివ్గా ఉంటాయి. దానిమ్మ పండును పువ్వులాగా కూడా కోసుకుంటారు. దానిమ్మ పండు తొక్క తీయగానే గింజలన్నీ కూడా చక్కగా అందంగా కనిపిస్తాయి. దానిమ్మ పండులో లక్ష్మీదేవి ఉంటుంది. అందుకే అమావాస్య శుక్రవారం కలిసి వచ్చిన రోజున లక్ష్మీదేవిని తోచిన విధంగా పూజించి దానిమ్మ పండును నివేదన చేయండి. ఆ తరువాత దానిమ్మ పండు గింజలను ఇంట్లో వారందరూ కూడా ప్రసాదంగా స్వీకరించి తినండి. ఈరోజు మనం చేసుకునే మరొక అద్భుత పరిహారం ఏంటి అంటే ఉప్పు పరిహారం. రాళ్ల ఉప్పుతో మీరు ఇలా పరిహారం చేసుకుంటే మీకు బాగా కలిసి వస్తుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా పిలుస్తారు. కొంతమంది రాళ్ల ఉప్పు అంటారు, కళ్ళుప్పు అంటారు, దొడ్డుప్పు అంటారు, రాక్ సాల్ట్ అంటారు, అలానే గళ్ళల ఉప్పు అని కూడా అంటారు. ఇలా రకరకాలుగా పిలవడం అనేది జరుగుతుంది. ఈ రోజున ఏం చేయాలి అంటే ముందుగా గుప్పెట్లో ఉప్పుని తీసుకొని పిల్లలకు దిష్టి తీయండి. రాళ్ల ఉప్పుతో దిష్టి తీస్తే చాలా మంచిదండి. ఇలా దిష్టి తీయటం వలన పిల్లలపైన ఏదైనా చెడు ప్రభావం ఉంటే వితిన్ సెకండ్స్లోనే అది తొలగిపోతుంది. సాయంత్రం సంధ్యా సమయంలో కనుక ఉప్పుతో దిష్టి తీసుకుంటే చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఇది పెద్దవారు, పిల్లలు ఎవరైనా సరే చేసుకోవచ్చు. ఈసారి అమావాస్యం శుక్రవారం వచ్చింది కాబట్టి ఉదయాన్నే లేవటం, శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోవడం, ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోవడం, ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోవడం, వాకిట్లో ముగ్గు పెట్టుకోవడం, తరువాత లక్ష్మీదేవికి ఆవు నేతితో దీపం పెట్టడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం తొందరగా కలుగుతుంది. ఆ తల్లి తొందరగా ప్రసన్నమవుతుంది. మనకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది. మన జీవితంలో ఉండే కష్టాలను, నష్టాలను తొలగిస్తుంది. ఈ రోజున మీరు స్నానం చేసే నీళ్ళల్లో కొంచెం పసుపు కలుపుకొని చేస్తే మీకున్న జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే ఈ amavasya రోజున మీరు ఖచ్చితంగా కొన్ని యాలకులను కొని తెచ్చుకోండి. యాలకులు ధనాన్ని ఆకర్షించడమే కాదు, రుణబాధని తీసేస్తాయి. అద్భుతమైన ఫలితాలను ఇస్తాయన్నమాట. డబ్బుని నాలుగు దిక్కుల నుంచి కూడా ఆకర్షించడానికి యాలకులు మనకు ఉపయోగపడతాయి. అలాగే కల్లుప్పు కూడా ఖచ్చితంగా ఇంటికి తెచ్చుకోవాలి. ఈ ఉప్పు ఎన్నో మంచి గుణాలను కలిగి ఉంటుంది అన్నమాట. రాళ్ల ఉప్పు అతీత శక్తివంతమైనదని మనకు పురాణాలలో చెప్పబడుతుంది. అందుకే ఎవరైతే 10 రూపాయలు పెట్టి రాళ్ల ఉప్పుని కొని ఇంటికి తెచ్చుకుంటారో అలాంటి వాళ్ళ యొక్క జీవితం మారిపోతుంది. పేదరికం నుంచి బయటపడతారు. అన్ని విధాలుగా కూడా వారికి బాగా కలిసి వస్తుంది. ఇబ్బందులు అనేవి తగ్గిపోతాయి. ఆర్థికంగా వాళ్ళకి బాగుంటుంది. ఈ రాళ్ల ఉప్పు మన ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీని తీసేస్తుంది. మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవతను బయటికి పంపిస్తుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఈ amavasya రోజున కొన్ని నియమాలను తప్పక ఆచరించాలి. ఎందుకు ఆచరించాలి అని మీకు సందేహం రావచ్చు. amavasya రోజు ఎంత మంచి ఉంటుందో అంత చెడు కూడా ఉంటుంది. amavasya రోజు భూమిపైన ఎన్నో దుష్ట శక్తులు సంచరిస్తూ ఉంటాయి. కాబట్టి దూర ప్రయాణాలు చేయకూడదు. ముఖ్యంగా రోడ్ల మీద వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా వెళ్ళాలి. రోడ్ల మీద వెళ్ళేటప్పుడు చూసుకొని నడవాలి. రోడ్ల మీద చాలామంది దిష్టి తీసుకొని పడేస్తూ ఉంటారు. వాళ్ళు వీళ్ళు తిప్పేసుకొని పడేస్తూ ఉంటారు. కాబట్టి రోడ్ల మీద నడిచేటప్పుడు కొంచెం జాగ్రత్తగా నడవండి. అలాగే ఈరోజు జుట్టు కత్తిరించడం కానీ, గోర్లు కత్తిరించుకోవడం కానీ, తలను విరబోసుకోవడం కానీ చెయ్యకూడదు. స్త్రీలు ముఖ్యంగా ఈరోజు ఇంట్లో కంటతడి పెట్టడం కానీ, పాలు, పెరుగు, కందిపప్పు, చింతపండు ఎవ్వరికీ దానం చెయ్యకూడదు. అలా చేస్తే మీ జీవితంలో లక్ష్మీదేవి మీ ఇంట్లో నివసించదు. మీ జీవితంలో తీరని కష్టాలు ఏర్పడతాయి, సమస్యలు ఏర్పడతాయి, చాలా బాధపడతారు. మీ లైఫ్ అంతా కూడా కష్టాల బారిన పడతారు. ఇవి దానం చేయకూడదు, బదులుగా కూడా ఇవ్వకూడదు, అప్పుగా కూడా ఇవ్వకూడదు. శుక్ర amavasya కాబట్టి ఇంట్లో లక్ష్మీదేవిని నియమ నిష్టలతో పూజించుకుంటూ ఈ చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటూ లక్ష్మీదేవి మీ ఇంట్లోనే కొలువు తీరుతుంది. మీకు ఐశ్వర్యాన్ని ఇస్తుంది, అభివృద్ధిని ఇస్తుంది, మీ జీవితంలో ఉండే నష్టాలను, కష్టాలను తొలగిస్తుంది అని పురాణాల్లో మనకు చెప్పబడింది. మీకు ఈ వీడియో నచ్చిందా? అయితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన Bhakthi slokam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Like, share and subscribe Bhakthi slokam. Survey జనా సుఖినో భవంతు.